హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కరెంట్ అఫైర్లో ఒకటి, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వచ్చే నెల రెండున తిరుపతి జిల్లా శ్రీహరికోట నుండి జీశాట్ సెవెన్ are ప్రయోగం చేపట్టేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే ఈ ఉపగ్రహాన్ని L V M three M five G S L V Mark three rocket ద్వారా పంపించనున్నారు. ఈ ఉపగ్రహం వలన మనకు ఉపయోగాలు ఏమంటే, కమ్యూనికేషన్ రంగంలో విప్లవాత్మక మార్పులకు జీపీఎస్, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్ వ్యవస్థ అత్యంత మెరుగ్గా పనిచేస్తాయి. ఈరోజు మరొక కరెంట్ అఫైరు, బాలికలకు ప్రగతి, సరస్వతి పేరిట ప్రత్యేక పథకాలు. కోర్సు పూర్తయ్యేదాకా ఏటా యాభై వేల ఆర్థిక సహాయం. దరఖాస్తులకు ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు విధించారు. Technical diploma, technical degree, P G విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలకు కింద ఉపకార వేతనాలు అందిస్తోంది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ, విశ్వ విద్యాలయాల నిధుల సంఘం యూజీసీ ద్వారా వీటిని అమలు చేస్తుంది. వీటి అర్హత సాధిస్తే కోర్సు పూర్తయ్యే వరకు ఏటా యాభై వేలు చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. ఈ పథకాల వివరాలు జాతీయ ఉపకార వేతనాల web portal N S P A I C T E web portal అందుబాటులో ఉన్నాయి. వీటి ధర వీటి దరఖాస్తు ముప్పై ఒకటి వరకు విధించామని చెప్పుకున్నాం. దరఖాస్తుల పరిశీలనకు ప్రతి విద్యా సంస్థలోని ఇన్స్టిట్యూట్ నోడల్ ఆఫీసర్ నియమించారు. వీటి పరిశీలించాక ఆ అర్జీ రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖలో నోడల్ అధికారికి చేరుతుంది. ఉపకార వేతనాలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో బదిలీ చేస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మూడు వేల ఐదు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు ఎంపికయ్యారు. వీరికి పదిహేడు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల లబ్ధి చేకూరింది. ఎక్కువ మంది దరఖాస్తు చేసుకుని ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని పొందాలని సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్ గణేష్ కుమార్ కోరారు. సందేహాలకు C T E A P E H two thousand eighteen at the rate Gmail dot com ద్వారా సంప్రదించవచ్చు అని సూచించారు. అయితే ఎన్ఎస్పి వెబ్ పోర్టల్లో మనకు పథకము ఇచ్చినారు. అర్హత, ఉపకార వేతనం ఎంత లబ్ధి అనేది చూసినాను. బాలికలకి ప్రగతి ఉపకార వేతనం కింద అర్హత వచ్చేసి టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా మొదటి ఏడాది విద్యార్థులకు మాత్రమే ఇది. కోర్సు యాభై వేలు ఉంటుంది ఉపకార వేతనం. దివ్యాంగ విద్యార్థులకు సాక్ష్యం పథకం కింద టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా ఏ సంవత్సరం చదువుతున్నా కూడా వీరు ఎలిజిబుల్. కోర్సు పూర్తయ్యేదాకా ఏటా యాభై వేలు ఇస్తారు. అనాథలు, ప్రమాదంలో తల్లిదండ్రులు లేదా ఇద్దరిని కోల్పోయిన వారికి ఏఐసిటిఈ ద్వారా టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా ఏ సంవత్సరం చదువుతున్నా కూడా వీరికి కూడా యాభై వేలు ఇస్తారు. పీజీ కోసం యూజీసీ నేషనల్ స్కాలర్షిప్ కింద పీజీ మొదటి ఏడాది చదివే విద్యార్థులకు నెలకు పదహైదు వేలు చొప్పున పది నెలలకి ఇస్తారు. ఏఐసిటిఈ వెబ్ పోర్టల్ కూడా పథకము వారికి ఏమి అర్హత అనేది, ఉపకార వేతనం లబ్ధి అనేది కూడా చెప్పడం జరిగింది. Thank you.